హాయ్, నమస్తే, welcome to Sravanthi's kitchen. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అమ్మవారికి ప్రసాదంగా రవ్వ కేసరి చేశానండి. కొంచెం త్వరగా చేయాల్సి వచ్చింది, అందుకనే ఇదైతే తొందరగా అయిపోతుందని అలా చేశాను. బెల్లంతో చేశానండి. చక్కెర ఎక్కువ తినకూడదు అనేసి అవాయిడ్ చేస్తున్నాను, ఎక్కువ బెల్లంతోనే చేస్తున్నాను. బెల్లంలో వాటర్ వేసుకొని మరిగాక డ్రై రోస్ట్ చేసుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలండి. అది సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టి తక్కువ మంట మీద ఉడకబెట్టుకోవాలి. అలా అయ్యాక కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఎలాచీ పౌడరు, అలాగే మన ఇష్టం అండి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా రుచిగా తొందరగా మనం ప్రసాదాలు చేయాలనుకున్నప్పుడు ఇలాగ ఇలాంటివి ఏదైనా చేసుకోవచ్చండి. చేసి దేవునికి నైవేద్యంగా పెట్టానండి. నిన్న వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేదు, అందుకని, అంటే దసరా కదా, అందుకని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. Thank you, thanks for watching. Please support me, subscribe Sravanthi's kitchen.